వర్ధిల్లాలి కృష్ణమోహన్ గారి నాయకత్వం, congress పార్టీ వర్ధిల్లాలి amanchi Krishnamohan గారు.
నాయకత్వం, కృష్ణమోహన్ నాయకత్వం, గుర్తుకే మన ఓటు, గుర్తుకే మన ఓటు.
mla అనేది పాత రోజుల్లో ఒక పెద్ద రాజ్యానికి రాజు కన్నా ఎక్కువ అధికారాలు చట్టబద్ధ ప్రకారం అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగ పదవి. నాకు అది చాలు. ఈ పది రోజులు తోడుండండి. నేనేందనేది ఐదు సంవత్సరాలు మీకు మీకే తెలిసింది. పది సంవత్సరాలు నేను ఏం చేసింది మీకు తెలుసు. చాలా రంగాల్లో మనం అభివృద్ధి పదంలో ముందున్నాం. ఇందాక
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే.
శక్తి మహిమ నిరంతరం.